గొర్రె రక్తం కేసు దర్యాప్తులో మరిన్ని కీలక విషయాలు బయటకొచ్చాయి. హైదరాబాద్ కాచిగూడలో CNK కంపెనీని సీజ్ చేసి అక్కడున్న బ్లడ్ బ్యాగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఒక్క ఎంఎల్ గొర్రె రక్తాన్ని 18 రూపాయలకు అమ్ముతోంది CNK company. ప్రతి వారం ఒక్కో ఆర్డర్ కి 50 లీటర్ల బ్లడ్ ని ఎగుమతి చేస్తోంది CNK. 100 ml, 250 ml, 500 ml చొప్పున గొర్రె రక్తాన్ని ప్యాక్ చేస్తున్నారు. ఇక ఆన్లైన్ లో వచ్చే ఆర్డర్స్ ఆధారంగా బ్లడ్ సేకరిస్తోంది CNK company. జంతు రక్తం ఎగుమతిపై లోతుగా దర్యాప్తు చేస్తోంది drug control team. CNK import and exports పేరుతో కాచిగూడలో ఈ ఆఫీసులో కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఇంకా పరారీలోనే ఉన్నారు CNK director Nikesh Kumar. జంతు రక్తాన్ని ఏం చేస్తున్నారు అన్న దానిపై ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
బతికి ఉన్న జంతువుల రక్తాన్ని తీసి CNK import and export company ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తుంది అనేటువంటిది ఇప్పుడు question mark. And second thing, export చేసిన తర్వాత సో అక్కడ ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఈ బ్లడ్ని ఏం చేస్తున్నారు? సో ఇదంతా కూడా తెలియాలంటే మొత్తం ఇప్పుడు అధికారులు ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశారు. ఆల్రెడీ CNK కంపెనీని అధికారులు సీజ్ చేసినటువంటి విషయం తెలిసిందే. ఆ కంపెనీకి సంబంధించినటువంటి కాచిగూడ ఆఫీస్లో మనం ఉన్నాము. సో నిన్న కంపెనీని సీజ్ చేసిన తర్వాత కంపెనీ ఆఫీస్ డోర్ ముందు ఒక నోటీస్ని కూడా ఇక్కడ స్టిచ్ చేశారు. సో దీన్ని మొత్తం సీజ్ చేస్తున్నట్టు ఇక్కడ పేర్కొన్నారు. అండ్ ఏమేమి సీజ్ చేసినటువంటి దానికి సంబంధించి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. 363 లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి కొన్ని బ్లడ్ శాంపుల్స్తో పాటు 110 బ్లడ్ బ్యాగ్స్ని కూడా ఇక్కడ సీజ్ చేశారు.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి 11న ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
సో దీనికి సంబంధించి కొన్ని బ్లడ్ బ్యాగ్స్ అంటే ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేసేందుకు రెడీగా ఉన్నటువంటి బ్లడ్ బ్యాగ్స్ ఇవి ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతున్నాయంటే హర్యానాలో ఉన్న పాలీమెడిక్యూర్ అనేటువంటి కంపెనీకి దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో ఆల్రెడీ సిద్ధంగా ఉన్నటువంటి బ్యాగ్స్ని నిన్న కేంద్ర ప్రభుత్వం అధికారులతో పాటు state officers and Hyderabad city పోలీసులు కలిసి ఈ ఆఫీస్ మీద రైడ్ చేసి వాటిని సీజ్ చేశారు. అయితే ఇక్కడ మనకు ఒక కీలక విషయం తెలుస్తుంది. ఈ CNK export and imports company కేవలం ఒక బ్లడ్ మ్యానుఫ్యాక్చరింగ్, బ్లడ్కి సంబంధించినటువంటి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లోనే కాదు, ఇక్కడ మహిళలకు సంబంధించినటువంటి హ్యాండ్ బ్యాగ్స్ని సైతం వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. అయితే ఒకే కంపెనీ పేరు మీద ఈ తరహా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఎట్లా చేస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. సో ఇక్కడ మన కంపెనీకి సంబంధించినటువంటి ఫొటోస్ చూస్తే చాలా హ్యాండ్ బ్యాగ్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. దీంతో పాటు అసలు ఇక్కడ కంపెనీ పేరు పక్కనే ఒక బ్లడ్ బ్యాగ్కి సంబంధించినటువంటి ఒక బగ్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఈ తరహాలో వీళ్ళు ఒకటి కాదు రెండు కాదు, ఈ తరహాలో చాలా వాటికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ చేస్తున్నారు. అయితే వీటన్నిటికీ సంబంధించి పర్మిషన్స్ ఎంతవరకు ఉన్నాయనేటువంటిది చూడాల్సి ఉంది. అండ్ సేమ్ థింగ్ ఒకసారి ఇక్కడ మనం tradeindia.comలో ఒకసారి CNK ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్కి సంబంధించినటువంటి విజువల్ చూస్తే కనుక ఒక్కొక్క బ్లడ్ని వీళ్ళు ఎంఎల్ రూపంలో ఇండియా మార్ట్లో అమ్ముతున్నట్టు తెలుస్తుంది. సో ఒక్కొక్క ఎంఎల్ని వీళ్ళు 18 రూపీస్కి విక్రయిస్తున్నట్టు తెలుస్తుంది. సో దానికి సంబంధించి కూడా వీళ్ళు ఆన్లైన్లో ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా పెట్టారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, CNK import and export కంపెనీకి సంబంధించి ఇక్కడ ప్రైస్ చూస్తే ఒక్కొక్క ఎంఎల్ని 18 రూపీస్కి వీళ్ళు విక్రయిస్తున్నారు. సో ఈ తరహాలో డీఫిబ్రినేటెడ్ షీప్ బ్లడ్కి సంబంధించినటువంటి బాటిల్స్ను వాటిని స్టోర్ చేసి వీటిని 18 రూపీస్ పర్ ఎంఎల్కి వీళ్ళు ఈ తరహాలో ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో ఈ తరహాలో మొత్తం 2017 నుండి ఈ తరహా ఆపరేషన్స్ని వీళ్ళు చేస్తూనే ఉన్నారు. సో వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి కంపెనీస్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు అధికారులు వెరిఫై చేస్తున్నారు. అయితే మెయిన్ ఈ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నటువంటి హెడ్ నికేష్ కుమార్ చామకూర. సో ప్రజెంట్ ఈ ఎప్పుడైతే ఇన్సిడెంట్ బయటకు వచ్చిందో అప్పటి నుండి కూడా అతడు అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతన్ని పట్టుకునేందుకు పోలీసులు కూడా ప్రయత్నిస్తున్నారు. సో అతడు ఎక్స్పోర్ట్ చేసినటువంటి కంపెనీస్ని కూడా అధికారులు టచ్ చేయనున్నారు. సో ఇది ఎంతవరకు లీగల్ అనేటువంటి దానిపైన కూడా అధికారుల ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. విడుదల హరికృష్ణతో కాచిగూడ నుండి ప్రణీత, TV9.